హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గగను గెంటేగానే ఇక భూమి అయితే అక్కడి నుండి వెళ్ళిపోకుండా గగన్ ఇంటి ముందే నిలబడి అలానే ఉంటుంది. తర్వాత ఏమో గోరింటాకు పిన్ని, అమ్మాయి నిజంగానే అల్లుడు గారు భూమిని చంపేసి ఉంటారా అని చెప్పేసి అడగగానే, అనుమానం ఏముంది పిన్ని, బావని అడిగి కన్ఫర్మ్ చేస్తాను చూడు అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఇక అప్పుడే శరత్చంద్ర రావడం చూసి, బావా ఏది బావా మన భూమి ఏది అడుగుతుంటే ఏం మాట్లాడవేంటి బావా, మన భూమిని ఎక్కడికి తీసుకెళ్ళిపోయావు తనేది అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర సైలెంట్గా ఉండడంతో, బావా నిన్నే అడుగుతున్నాను కదా అని చెప్పేసి అపూర్వ అనగానే చచ్చిపోయింది అని చెప్పి శరత్చంద్ర అంటాడు. ఏంటి బావా నువ్వనేది, ప్రాణంగా ప్రేమించిన నువ్వే ఈ చేతులతో భూమిని చంపేశావా అని చెప్పేసి అపూర్వ అడగగానే, నేను చంపడం ఏంటి, తనంతట తానే చచ్చిపోయింది అని చెప్పి శరత్చంద్ర అంటాడు. తనంతట తానే చచ్చిపోవడం ఏంటి బావా, అసలు ఏం జరిగిందో నాకేం అర్థం కావడం లేదు అని చెప్పేసి అపూర్వ అడగగానే, ఏ క్షణంలో అయితే ఆ గగన్ గాడు భూమి మెడలో మూడు ముళ్ళు వేశాడో అప్పుడే నా కూతురుగా భూమి చచ్చిపోయింది. అందుకే నేను నా కూతుర్ని శ్మశానం లాంటి ఆ గగన్ గాడి ఇంటి దగ్గర వదిలేసి వచ్చాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అసలు ఆ ఇంట్లో వదిలేసి రావడం ఏంటి బావా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, బయట రోడ్డు మీద వదిలేస్తే పలానా శోభాచంద్ర గారి కూతురు భూమి అని చెప్పేసి వాళ్ళకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారు. అప్పుడు ఈ ఇంటి పరువు మర్యాదలు మంట కలిసిపోతాయి. అందుకనే నేను ఆ ఇంట్లో వదిలేసి వచ్చాను. ఇక మీదట భూమికి ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు. 14 రోజుల పెద్ద కర్మ చేసి పిండం పెట్టేసి త్రిలోదకాలు వదిలేద్దాం, అపూర్వ ఆ ఏర్పాట్లు చూడు అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. తర్వాతేమో మీరా కూడా, అన్నయ్య మాట అంటే మాటే, ఇక మీదట భూమి ఎక్కడ ఎదురైనా కూడా మనం మాట్లాడకూడదు అని చెప్పేసి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. బావతో బంధం వేసి ఈ ఇంటితో సంబంధం లేదు అంటే కన్నా భూమికి ఒక లెక్క ఏంటి, ఇంత మోసం చేసిన భూమిని డాడీ చంపేస్తాడు అనుకుంటే కన్నా పిల్లల్ని కనమని చెప్పి బావ దగ్గర వదిలేసి వచ్చాడు అని చెప్పేసి నక్షత్ర కూడా మండిపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో అపూర్వ షాక్లో ఉంటూ ఉంటే, అమ్మాయి ఏంటమ్మాయి అల్లుడు గారు అంత గుడ్ న్యూస్ చెప్పినా కూడా నువ్వేంటి కరెంటు తాకిన కాకిలాగా అలా షాక్లో ఉండిపోయావు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే, గాడిద గుడ్ న్యూస్ చెప్పాడు పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. అదే మాట అమ్మాయి, భూమికి ఈ ఇంటికి ఏ సంబంధం లేదు అని అల్లుడు గారు చెప్పేశారు కదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అప్పుడు మనం బయటికి నడవాలి పిన్ని, ఈ ఇంటితో సహా మొత్తం ఆస్తి దాందే పిన్ని, అది దాని మొగుడుతో కలిసి వచ్చి ఈ ఇంటిని ఖాళీ చేసేయమంటే కన్నా మనం చచ్చినట్టు ఖాళీ చేసేయాలి, మన చేతిలో చిప్ప తప్ప చిల్లి గవ్వ కూడా ఉండదు అని చెప్పేసి అపూర్వ మండిపడిపోతూ ఉంటుంది. అంటే అల్లుడు గారు ఏ గూడెంలోనో లారీకి మూటలు ఎత్తుతూ సంసారాన్ని ఈదాల్సింది అంటావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, మొత్తానికి అదే చేయాల్సిందే అని చెప్పేసి అపూర్వ అంటుంది. అమ్మాయి అల్లుడు గారు ఈ వయసులో మూటలు ఎత్తగలవు అంటావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఏంటి పిన్ని ఆస్తులు ఎక్కడ పోతాయో అని నేను మండిపడిపోతూ ఉంటే మా ఫ్యూచర్ ఎలా ఉంటుందో అని చెప్పేసి నువ్వు ఇమాజిన్ చేసుకుంటావేంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది.
అయ్యో అమ్మాయి, నేనెందుకు అలా ఇమాజిన్ చేసుకుంటాను, మీరు బాగుంటేనే కదా నేను కూడా పంచభక్ష పరమాన్నాలు తినేది. అసలు ఏం చేస్తే ఈ ఇల్లు బాగుంటుందో, ఆస్తి చేజారిపోదో ఆలోచించు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. అదే పిన్ని, ఏం చేయాలి ఎలా చేయాలి అని చెప్పేసి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక రాత్రి అయినా సరే భూమి అలా గగన్ వాళ్ళ ఇంటి ముందే నిలబడి ఉంటుంది. ఒకవైపు వర్షం పడిపోతూ ఉంటుంది, అయినా కూడా భూమి పక్కకు జరగకుండా అలా వర్షంలోనే నిలబడి ఉంటుంది. తర్వాత ఏమో ఇక గగను, శివ, పూరి ముగ్గురు కూడా డైనింగ్ టేబుల్ దగ్గర భోజనానికి కూర్చోగానే ఇక శారద అయితే భోజనం వడ్డిస్తూ, నాన్న గగన్, ఉదయం నుండి భూమి అలాగే ఉందిరా అని చెప్పేసి అడుగుతుంది. అమ్మ కాళ్ళు నొప్పి పుడితే తనే అక్కడ నుండి వెళ్ళిపోతుందిలేమ్మా, నువ్వేం బాధపడకుండా వచ్చి భోజనం చెయ్యి అని చెప్పేసి గగన్ అంటాడు. అది కాదురా, తను ఉదయం ఏం తినిందో లేదో కూడా తెలీదు, మధ్యాహ్నం నుండి పస్తులుందిరా అని చెప్పేసి శారద అడగగానే ఆకలేస్తే తనే వెళ్ళిపోతుందిలేమ్మా, అయినా ప్రపంచంలో అందరి ఆకలి గురించి మనం ఆలోచించలేం కదా అని చెప్పేసి గగన్ చెప్పడంతో ఎంతైనా తను నీ భార్య కదరా అని చెప్పేసి శారద అంటుంది. దాంతో గగన్ కోపంగా చూడడంతో ఇక శారద అయితే సైలెంట్ అయిపోతుంది. ఇక గగన్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా భోజనం చేసి శారద చెప్పేది వినిపించుకోకుండా అలా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక హాల్లో కూర్చొని శివ, శారద, పూరి ముగ్గురు కూడా భూమిని చూస్తూ బాధపడుతూ ఏడుస్తూ ఉంటారు. తర్వాత ఏమో గగను కిందకు చేసి అలా బయట నిలబడిన భూమిని చూసి బాధపడుతూ ఉంటాడు. ఇక శారద, పూరి, శివ ఒక్కొక్కరుగా బయటకు వచ్చి భూమిని చూసి వెళ్తూ ఉంటారు. తర్వాతేమో ఇక ఉదయం తెల్లవారగానే ఇక శారద అయితే అమ్మ భూమి అని చెప్పేసి బయటకు వచ్చి చూసేసరికి ఇక భూమి అయితే కళ్ళు తిరిగిపోయి అలా కింద పడిపోయి ఉంటుంది. అది చూసి శారద కంగారు పడిపోతూ శివ, పూరి, గగన్ అని చెప్పేసి కేకలు వేస్తూ భూమి దగ్గరికి వెళ్ళి భూమి భూమి అని చెప్పేసి పిలుస్తూ ఉంటుంది. కానీ భూమి స్పృహ లేకుండా పడిపోయి ఉంటుంది. రే గగన్ చూడరా, నీ నిర్ణయం వల్ల భూమికి ఎలాంటి పరిస్థితి వచ్చిందో అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, అమ్మ వెళ్ళిపోమన్నప్పుడు వెళ్ళిపోకుండా తను ఇక్కడే ఉంటే నేనేం చేయగలనమ్మా అని చెప్పేసి గగన్ అంటాడు. అన్నయ్య హాస్పిటల్కి తీసుకెళ్దామన్నయ్య, ఈ టైంలో ఈగోకు వెళ్ళొద్దు అని చెప్పేసి పూరి అడుగుతూ ఉంటే, ఈ టైంలో కూడా ఈగోకు వెళ్తే కన్నా మనల్ని మనుషులని ఎవరు అనరమ్మా, ముందు కారు ఎక్కించండి, హాస్పిటల్కి తీసుకెళ్దాం, నేను అమ్మ వెళ్తాం అని చెప్పేసి ఇక గగన్ అయితే భూమిని తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేసి భూమి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక డాక్టర్ చెకప్ చేసి బయటికి రాగానే, డాక్టర్ మా భూమికి ఏం ప్రాబ్లం లేదు కదా, తను బాగానే ఉంది కదా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, తను అంతలా వర్షంలో తడవాల్సిన అవసరం ఏముందండి అని చెప్పేసి డాక్టర్ అడుగుతుంది. తను వర్షంలో చిక్కుకుంది డాక్టర్, తను తల దాచుకోవడానికి ఎక్కడా ప్లేస్ లేదు, అందుకే అలా అయింది అని చెప్పేసి, ఇంతకీ తనకెలా ఉంది డాక్టర్ అని చెప్పేసి గగన్ అడుగుతాడు. ఇంకాసేపు ఉంటే తనకు నిమోనియా అటాక్ అయి ఉండేది, టైంకి తీసుకొచ్చారు కాబట్టి సరిపోయింది, తను స్పృహలోకి రాగానే తనని డిశ్చార్జ్ చేస్తాను, ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చెప్పేసి డాక్టర్ చెప్పగానే, మా భూమిని ఇప్పుడు చూడొచ్చా డాక్టర్ అని చెప్పేసి శారద అడుగుతుంది. వెళ్ళి చూడండి అని చెప్పేసి డాక్టర్ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఏంట్రా తను తల దాచుకోవడానికి తనకి షెల్టర్ దొరకలేదా, లేకపోతే నువ్వు ఇంట్లోకి రానేలేదా అని చెప్పేసి శారద గగన్ని నిలదీస్తుంటే, అమ్మ ప్లీజ్ అని చెప్పేసి ఇక గగను కోపడ్డంతో ఇక శారద సైలెంట్ అయిపోతుంది. తర్వాత ఏమో ఇక భూమి స్పృహలోకి రాగానే, మేడం భూమి గారు స్పృహలోకి వచ్చారు, మీరు వెళ్ళి చూడొచ్చు అని చెప్పేసి నర్సు చెప్పడంతో ఇక శారద అయితే, ఎందుకమ్మా ఇలా చేశావు, అయినా అంత వర్షంలో తడవాల్సిన అవసరం నీకే ముందు చెప్పు, ఇక్కడ నుండి వెళ్ళిపోవచ్చు కదా అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే, నేను అక్కడ నుండి ఎలా వెళ్ళిపోతాను అత్తయ్య, నాకు నా పుట్టినిల్లు లేదు, నేను చచ్చిపోయి వాళ్ళ దృష్టిలో అప్పుడే ఒక రోజు అయిపోయింది. ఇక బావే దిక్కనుకొని మెట్టినింటికి వస్తే బావేమో నన్ను ఇంట్లోకి రానికుండా నిర్దాక్షిణ్యంగా బయటే నిలబెట్టేశాడు. అలాంటప్పుడు చచ్చి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళడం తప్ప ఇంకే దారుంది అని చెప్పేసి భూమి చెప్తూ ఉంటే, ఎక్కడికైనా వెళ్ళు, కానీ నా ఇంట్లోకి మాత్రం రాకు. ఆ దేవుడి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే గాన నువ్వు అలాగే వెళ్ళు, కానీ మా కళ్ళ ముందు చావకు, ఇంకెక్కడికైనా వెళ్ళు అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో ఇక శారద అయితే గగన్ని కొట్టబోతూ చెయ్యెత్తి, రే గగన్, ఏం మాట్లాడుతున్నావో నీకేమైనా అర్థమవుతుందా? ఒంటి మీద స్పృహుండే మాట్లాడుతున్నావా అని చెప్పేసి శారద అడగగానే, నీకే అర్థం కావడం లేదమ్మా, తన మీద మనకి జాలి కలిగేలా చేసి తిరిగి మన ఇంట్లో అడుగు పెట్టాలని చూస్తుంది అని చెప్పేసి గగన్ అంటాడు. నోరు మీరా, జాలి కోసం ఎవరైనా వర్షంలో తడిచి చావాలనుకుంటారా? అసలు నీకు బుద్ధి ఉందే మాట్లాడుతున్నావా అని చెప్పేసి శారద అడగగానే, లేదమ్మా నాకు అసలు బుద్ధి లేదు, బుద్ధి లేకనే నేను ఈ భూమిని ప్రేమించాను, ప్రేమించి ఈవిడ నాతో ఆడుకోవడానికి అవకాశం ఇచ్చాను, ఎందుకంటే నువ్వు చెప్పినట్టు నాకు బుద్ధి లేదు గనక. కానీ నాకు ఇప్పుడు బుద్ధి వచ్చిందమ్మా, అందుకే జాగ్రత్త పడుతున్నాను. ఆ మైకంలో కూరుకుపోయి నీకు పూరికి అర్థం కావడం లేదు, అందుకే ఆ భూమి వైపు మాట్లాడుతున్నారు అని చెప్పేసి గగన్ అంటాడు. చావు బ్రతుకుల నుండి బయటపడిన భూమి కళ్ళ ముందు ఇలా మాట్లాడడానికి నీకు మనసులా వచ్చిందిరా అని చెప్పేసి శారద అడగగానే, నాకు మనసు ఎక్కడుందమ్మా, లేదు కదా, ఎప్పుడో ఉనింది, కానీ ఈ భూమియే ఆ మనసుని విరిచేసింది అని చెప్పేసి గగన్ అంటాడు. ఒరే ప్లీజ్ నీకు దండం పెడతానరా, ఏదైనా ఉంటే మనం ఇంట్లో మాట్లాడుకున్నాంరా, భూమిని తీసుకెళ్ళిపోదాంరా, తన గురించి ఇప్పుడు ఏం మాట్లాడకుండా ప్రశాంతంగా ఉండు, మనసుకైన గాయాల్ని మనసులో ఉన్న ఆవేశాల్ని కాలం తగ్గిస్తుంది అంటారు కదా, అలా నీ ఆవేశం తగ్గాక ఆలోచించరా, అప్పుడు నువ్వు భూమిని మన ఇంట్లో ఉంచాలి అనిపించకపోతే గన అప్పుడు మనం బయటికి పంపించేద్దాం అని చెప్పేసి శారద అంటుంది. నో అమ్మ, నేను ఎవరికి నాతో ఆడుకునే అవకాశమే నేను ఇవ్వకూడదు అనుకున్నాను, భూమి మన ఇంటికి రావడానికి వీల్లేదు అని చెప్పేసి గగన్ అంటాడు. మరి అలాంటప్పుడు ఎందుకు బావా నన్ను బ్రతికించావు, అక్కడే చావునివ్వాల్సింది కదా అని చెప్పేసి భూమి అడుగుతుంది. చూడు భూమి, నువ్వే కాదు నీ పరిస్థితిలో ఎవరున్నా సరే నేను ఇలాగే బ్రతికిస్తాను, నాకు మనసు లేకపోయినా సరే ఇంకా మానవత్వం మిగిలింది, ఆ మానవత్వంతోనే నేను నీకు సారీ కూడా చెప్తున్నాను అని చెప్పేసి ఇక గగన్ అయితే చేతులెత్తి దండం పెట్టి భూమికి సారీ చెప్పి, ఇంకెప్పుడు నువ్వు మా ఇంటికి రావద్దు భూమి అని చెప్పేసి గగన్ అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటే బావా అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ చేయి పట్టుకుంటుంది. మరి గగను భూమిని ఇంట్లోకి రాణిస్తాడా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.